ఆరోగ్యానికి మేలు చేసే మిరియాల రసం రెడీ. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. నేను మిరియాల రసం పెడుతున్నానండి. నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక గంట ఆయిల్ వేస్తాను. ఓకేనా? ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, సన్నగా ఇదిగోండి కొంచెం ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చి ఉల్లిపాయ వేసేసాను. 3 టమోటాలను కట్ చేసి పెట్టుకున్నానండి మిక్సీ వేసుకోవడానికి. 2 పచ్చిమిర్చి, నెక్స్ట్ చింతపండు పులుసుని ఒక టమోటా అంత చింతపండు పులుసుని నానబెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ నేను మిరియాల పొడి ప్రిపేర్ చేస్తున్నాను. లైట్గా గోరువెచ్చగా మిరియాలని వేపుకుని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఓకేనా? ఇదిగోండి, మనం టమాటా పేస్ట్ని మిక్సీ పట్టుకున్నాం, అది వేసేస్తాను. ఇదిగోండి, కొంచెం పసుపు వేస్తున్నాను. నేను పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి వేసాను కాబట్టి నాకు కారం సరిపోతుందండి. ఎందుకంటే మిరియాల రసం కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదనమాట కారం. ఆ ఘాట్ అనేది మిరియాల పొడిలోనే ఉంటుంది కదా, అందుకే నేను కారం వేయట్లేదండి. మీకు కావాలి అంటే వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి స్కిప్ చేసి మిరియాల పొడి కొంచెం వేసుకుని కారం వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదిగోండి, నేను చింతపండు పులుసు పోసేస్తున్నాను. మీకు కావాల్సినంత పోసుకోండి. ఓకేనా? చింతపండు పులుసు పోసుకుని మరగనియ్యాలండి. ఒక స్పూన్ అంతా కళ్ళుప్పు వేస్తున్నానండి. ఓకేనా? ఈ టైంలో మనం మిరియాల పొడిని కూడా వేసేసుకుందాం. ఈ టైంలో మనం ఇదిగోండి ఈ స్పూన్తో స్పూన్ అండ్ హాఫ్ వేస్తాను నేను. ఓకేనా? ఇదిగో హాఫ్. ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే ఏంటంటే కడుపులో మండుతుంది. ఓకేనా? ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేయకుండా ఇట్లా రసంలో మరగాలి. ఈ రసం బాగా మరగాలన్నమాట. మనం వేసుకున్న చింతపండు పులుసులో పులుసు వేసుకున్నాం కదా, ఆ పులుసులో ఈ మిరియాల పొడి మంచిగా ఇట్లా మిక్స్ చేసుకుని బాగా తెరలాలన్నమాట ఈ రసం. ఇదిగోండి, మన మిరియాల రసం రెడీ అయిపోయింది. ఓకేనా? కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.